Hello all, catering style సొరకాయ హల్వా ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో చూపించాను. వితౌట్ కోవా కూడా మనం చేసుకోగలుగుతాము. సో మనం సొరకాయల్ని తీసుకొని దీని లోపల ఉన్న వైట్గా ఉండేది అండ్ గింజలు మొత్తం తీసేసుకొని పీల్ అవుట్ చేసేసుకొని ఇలా ముక్కలు చేసేసుకొని మన దగ్గర తురుముకునేది ఉంటుంది కదా, అలాగా లావుగా ఉన్న సైడ్ నుంచి మనం తురుముకుంటే మనకి పంటి కింద తగులినప్పుడు కూడా చాలా బాగుంటుంది తినడానికి. సో ఇలాగ మనము ఒక క్లాత్లో ఈ తురుమంతా వేసేసుకొని మీరు ఎంత గట్టిగా పిండగలిగితే అంత పిండేసి దాంట్లో వచ్చే వాటర్ని అంతా మనము డ్రైన్ అవుట్ చేసేయాలి. లేదంటే మన కుకింగ్ టైం అనేది ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. సో ఇలాగ డ్రైన్ అవుట్ చేసేసిన తర్వాత మనం దీన్ని ఒక మెజరింగ్ కప్లో పెట్టుకుందాము. సో ఏ కప్లో అయితే మీరు దీన్ని మెజర్ చేసుకుంటారో అదే కప్ ఆఫ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి. అండ్ ఇక్కడ ప్యాన్లో మనము గీ యాడ్ చేసేసుకొని క్యాష్యూస్ని ఫ్రై చేసేసుకుందాం. ఆ తర్వాత అదే గీలో మన సొరకాయ తురుముని కూడా వేసేసుకొని చక్కగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది కదా, ఇలా పచ్చివాసన అంతా పోయి కొంచెం మంచి స్మెల్గా వచ్చేటప్పుడు మనం ఏ కప్తో అయితే మనం మెజర్ చేసుకున్నామో ఈ సొరకాయ తురుముని అదే కప్ ఆఫ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుందాం. సో ఇలాగా మంచిగా గీలోనే ఫ్రై చేసేసుకుందాం. సో ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు సేమ్ కప్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉన్నా కూడా బాగా వస్తుంది, ఆర్ లో ఫ్యాట్ మిల్క్ ఉన్నా కూడా కొంచెం ఎక్కువ మిల్క్ వేసుకుంటే, మీరు కోవాలాగా కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్కువ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనము మిల్క్ క్వాంటిటీ ఇంత అంత అంటూ ఏమీ ఉండదండి. మనకి కోవాలాగా కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుందాం. సో ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అదంతా మిల్క్ అంతా ఇంకిపోయిద్ది కదా. ఇంకిపోయిన తర్వాత గీ కూడా చూసారా సపరేట్ అయ్యింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు చిన్న చిన్నగా కోవా టైప్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనము ఇక్కడ నేను వచ్చేసి ఒక హాఫ్ కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ మీ టేస్ట్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, తర్వాత టేస్ట్ చూసి చేసుకోవచ్చు. సో షుగర్ మెల్ట్ అయిన తర్వాత మళ్ళీ కుకింగ్ అన్నది కొంచెం టైం పట్టిద్ది. సో అలాగా కుక్ చేసుకుంటూ ఉంటూ మనమేమో ఇక్కడ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఇలా మొత్తం అయిపోయిన తర్వాత వాటర్ కూడా మొత్తం ఇంకిపోయిన తర్వాత మనకి గీ అన్నది సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూస్ని కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ అటు ఇటు తిప్పేసిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. సింపుల్ అండ్ ఈజీగా అయిపోయింది. ఈ సొరకాయ హల్వాలో నేను ఎటువంటి కలర్స్ని యాడ్ చేయట్లేదండి. మనం ఇంట్లోనే తింటున్నాం కాబట్టి, పిల్లలకు కూడా సర్వ్ చేస్తాం కాబట్టి ఏ కలర్స్ అవసరం లేదు. Thank you.